అంటే బీసీలకు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
తద్వారా అలాగే డిప్యూటీ మేయర్ అయినా, ఒకవేళ మేయర్ ఇవ్వలేకపోతే డిప్యూటీ మేయర్, ఇట్లాగ ప్రతి దాంట్లో కూడా ఇతను టాప్ ఫైవ్ క్యాస్ట్లు కంపల్సరీగా ఉండేలా చూసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఒక నియోజకవర్గంలో టాప్ ఫైవ్, ఆ తర్వాత ఇంకొక ఫైవ్, టాప్ టెన్ క్యాస్టుల్ని ఏదో ఒక పదవి కట్టబెట్టాడు, ఏదో ఒక పదవి ఖచ్చితంగా.
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బెజవాడలో ఉన్నది మూడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధి, దాంట్లో ఎప్పుడూ రానటువంటిది నగరాల అమ్మాయికి తీసుకొచ్చి మేయర్ ఇచ్చాడు, రెడ్డి అమ్మాయికి తీసుకొచ్చి డిప్యూటీ మేయర్ ఇచ్చాడు, కాపులకి ఇంకొక డిప్యూటీ మేయర్ ఇచ్చుకొచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాగే అంటే బీసీకి తీసుకొచ్చి ఇది ఇచ్చినట్టు.
అవును.
అట్లాగే దుర్గగుడి ట్రస్ట్ బోర్డు బీసీకి ఇచ్చాడు, ఇది నగరాలకు ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాగా మ్యాక్సిమం. ఇంకోటి ఏంటి, ఇక్కడ మన పార్టీలో బాగా లైమ్ లైట్లో ఉన్న వాళ్ళు ఆ క్యాస్ట్ అయితేనే ఇవ్వడం అని కాకుండా చాలా క్లియర్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వెల్లంపల్లికి పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు అక్కడ నగరానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తనకేం చెప్పాడు, ఇతని దగ్గర ఉన్నటువంటి యాటిట్యూడ్ ఏంటంటే, నేను ఈ పేరు చంద్రబాబుకి ఈయనకున్న తేడాదే, చంద్రబాబు నాయుడు ఓ పది పేర్లు పది మంది దగ్గర కనుక్కుని ఆయన డిసైడ్ చేస్తాడు ఎవరనేది.
హ్మ్. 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 హ్మ్.
ఇతనేం చెప్పాడు, సో అండ్ సో క్యాస్ట్ వాళ్ళు ఎవరున్నారో చూడండి మేయర్కి అని చెప్పాడు.
హుహు. హ్మ్. అవును.
నగరాల క్యాస్ట్లో ఈ అమ్మాయి కనిపించి పట్టుకొచ్చారు, ఇచ్చాడు అంతే.
ఇచ్చేసారు. అవును. హ్మ్.
అదే అక్కడైతే డబ్బు ఖర్చు అయ్యేది, ప్లస్ సవా లక్ష సినిమాలు నడిచేది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ అట్లా కాకుండా సింపుల్గా నాకు నగరాల అమ్మాయి మేయర్ కావాలా, రెడ్డి అమ్మాయి డిప్యూటీ మేయర్ కావాలా, ఆ లిస్టు పట్టురండి.
హ్మ్. హ్మ్. అంటే ఒక రకంగా కులగణన ఎప్పుడో అయిపోయి లిస్ట్ అంతా రెడీగా ఉంది jagan దగ్గర.
ఎప్పుడో ఉంది, ఎందుకు ఉండదు?
ఆ!
జగనే కాదు అందరి దగ్గర ఉంటుందండి, తెలుగుదేశం దగ్గర కూడా ఉంటుంది, తెలుగుదేశం దగ్గర కూడా ఉంటుంది.
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడేదో నామకే వాస్తు చేత్తన్నారా మరి ఇదంతా? అదేలే.
మీకు దీంట్లో ఉన్నది కదా, ఓటర్ ఐడి ఇచ్చారు కదా, అప్పుడే ఉంటాయి.
అవును. అవును.
ఇంకోటి రేషన్ కార్డులు ఉన్నాయి కదా, ఇంకా ఇదైతే తెలియకపోవచ్చు, ఓటర్ ఐడీలు ఎంత నూట యాభై ఇది కోటి యాభై లక్షల కుటుంబాలకి రేషన్ కార్డులు ఉన్నాయి, లేని పది లక్షలే.
అదే. అదే. హ్మ్. అంటే రేషన్ కార్డ్‌లు అందరికీ ఉండవు గదా! హ్మ్. హ్మ్. అదే. అవును.
ఆ పది లక్షలు అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళకి అసలు రావు, వాళ్ళని అసలు వీళ్ళు లెక్కేసుకోరు, వాళ్ళ క్యాష్లు
హ్మ్. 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 ఆ! ఆ! లెక్కేయరు కాతే ఓటు ఓటు లెక్కేసినప్పుడు వాళ్ళని కూడా లెక్కేయాలి గదా!
లెక్కేయరు.